తైవాన్ నుంచి లడఖ్ వరకు కొనసాగుతున్న ఉద్రిక్తత మధ్య ఆసియాలోని అత్యంత శక్తివంతమైన దేశాల జాబితా వచ్చింది. రష్యా, జపాన్లను వెనక్కి నెట్టి ఆసియాలో మూడో అత్యంత శక్తివంతమైన దేశంగా భారత్ అవతరించింది. ఈ జాబితాలో భారత్ కంటే చైనా ముందుండగా అమెరికా అగ్రస్థానంలో ఉంది. ఆస్ట్రేలియాకు చెందిన లోవి ఇన్స్టిట్యూట్ థింక్ ట్యాంక్ విడుదల చేసిన ఆసియా పవర్ ఇండెక్స్లో భారత్ మంచి జంప్ చేసింది. 2018లో ఆస్ట్రేలియా లోవి ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన ఆసియా పవర్ ఇండెక్స్ అనేది ఆసియా పసిఫిక్ ప్రాంతంలో పవర్ డైనమిక్స్ యొక్క వార్షిక కొలత. ఈ ఆసియా సూపర్ పవర్ ఇండెక్స్ జాబితాలో అమెరికా మొదటి స్థానంలో, చైనా రెండో స్థానంలో నిలిచాయి. రక్షణ నెట్వర్క్లు, ఆర్థిక సామర్థ్యం, సంబంధాలు, దౌత్య, సాంస్కృతిక ప్రభావం, స్థితిస్థాపకత, భవిష్యత్తు వనరులతో సహా 8 పారామితులపై ఆసియా పసిఫిక్లోని 27 దేశాలను అంచనా వేస్తుంది. ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మంత్రిత్వ శాఖ ఇక్కడ విడుదల చేసిన ఒక పత్రికా ప్రకటనలో నివేదిక ప్రస్తుత ఎడిషన్ ఈ ప్రాంతంలో విద్యుత్ పంపిణీకి సంబంధించిన అత్యంత సమగ్రమైన అంచనాలను అందిస్తుంది. జపాన్ ఆర్థిక బలం క్షీణించడం వల్లే దాని బలం తగ్గిందని చెబుతోంది. జపాన్ ఇప్పుడు నాల్గవ అత్యంత శక్తివంతమైన, ప్రభావవంతమైన ఆసియా దేశంగా మారింది. ఈ దేశాల వనరులు, ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి సంవత్సరం ఈ జాబితాను విడుదల చేస్తారు. ఈ జాబితాలో ఆస్ట్రేలియాకు ఐదో స్థానం, ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్న రష్యాకు ఆరో స్థానం లభించాయి.